పార్టీ కార్యాలయంలో సీఎం బర్త్డే కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం ఘనంగా నిర్వహించారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్లతో కలిసి సీఎం వైఎస్ జగన్ బర్త్డే కేక్ ను పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధుల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. ఇక బర్త్డే కేక్ కటింగ్ అనంతరం ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ జై జగన్, జై జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసిన.
ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం, అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని జన్మదినం కేక్ కట్ చేసి ఈరోజు అందరికి కూడా పంచి సంతోషాలను అందరం కలిసి పంచుకోవడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం, కానీ ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం ఎందాకైనా పోరాడేటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఏ రోజైతే రాజశేఖర రెడ్డి గారు మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయాడో ఆ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని జీర్ణించుకోలేక ఎంతోమంది కుటుంబాలు అసూలు బాసాయో వాళ్ళందరికీ ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి చెప్పి మాట ఇచ్చి ఆ మాట కోసం ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ని ఎదిరించి జైలుకు వెళ్ళడానికైనా సిద్ధపడి దొంగ కేసులు బనాయించినా, జైల్లో పెట్టినా చెక్కు చెదరినటువంటి ఆత్మవిశ్వాసంతో ఈరోజు ప్రజల మద్దకు వచ్చి ప్రజలను ఆదరించమని చెప్పి చెప్పి కోరి ప్రజల్లో ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాటి తెలుగుదేశం పార్టీలో ప్రతిపక్ష నాయకుడిగా పోరాడి పోరాటాలు చేసి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రజా సంకల్పం పాదయాత్రకి ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు మాట్లాడడం కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడడం కానీ, లోకేష్ మాట్లాడడం కానీ, ఆ పిల్లవాడికి మాట్లాడడం చేత కాదు. పెద్దగా లోకేష్ని గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ పిల్లవాడికి పాపం ఏమీ తెలియనటువంటి వాడు. పిల్లవాడు ఎక్కడికి మాట్లాడాడో, ఎక్కడ ప్రారంభించాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడికి ఎండ్ అయ్యాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. రకరకాలుగా మాట్లాడాడు. సరే, చంద్రబాబుని గురించి పెద్దగా పట్టించుకోబడలేదు, అల్జీమర్స్ ఉన్నాయి, చంద్రబాబుకి ఇబ్బంది, అందుకని చంద్రబాబు నాయుడు మైక్ పట్టుకోలేడు. మైకేల్ జాక్సన్ లాగా మెడకొకటి తగిలించుకొని వచ్చి ఆమెను కాగితాలు తిప్పుకుంటా చూసుకుంటా వాటిలో చెప్పిందే చెప్తా రకరకాలుగా సపోర్ట్లు కొట్టండి, చేతులు ఎత్తండి, ఇదే పనిలో ఉన్నాడు. మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్. పాపం పవన్ కళ్యాణ్ చూస్తే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను చూసి జాలి వేసేటువంటి పరిస్థితి. నిన్న చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని మారుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారినే మార్చాలని. జగన్మోహన్ రెడ్డి గారు మార్చాల్సిన ముందు పవన్ కళ్యాణ్ మారాల, నీ వ్యక్తిత్వం మారాల, నీ మనస్తత్వం మారాల. ఒక మనిషి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆదర్శంగా నిలవాలి. ఆదర్శంగా నిలవడానికి నీ దగ్గర ఏదైనా ఒక్క క్వాలిటీ ఉందంటే వ్యక్తిగతంగా నీకు క్వాలిటీస్ లేవు. నీ మనస్తత్వాన్ని గురించి, నీకు జరిగినటువంటి నీ కుటుంబ నేపథ్యాన్ని గురించి చిన్నపిల్లవాడు కూడా ఈరోజు కథలు కథలుగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం లేనటువంటి వాడు, ఉన్నతమైనటువంటి మనస్తత్వం లేనటువంటి వాడు, ఎంతోమంది పాపం కార్యకర్తలు, యువకులు ఈరోజు జనసేనకు సంబంధించి ఎక్కడ కనపడ్డా సీఎం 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 అంటే ఆ సీఎం సీటుని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీకి తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా ఈరోజు దాన్ని పెద్దగా ఆహ్వానించేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నిన్నటి యువగళంతో మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపించడం, సాగనంపడం ఖాయం అనేటువంటి ఒక సంకేతాలు ఇవ్వడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభలా అనిపించింది తప్ప మేము మరలా తిరిగి అధికారంలోకి రావడానికి ఈ సభ ఉపయోగపడుతుందనేటువంటి వాళ్ళ ఆశల మీద నిన్న ప్రజలు నీళ్లు చల్లారనేటువంటిది ఇది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి వీళ్ళందరూ కలిసి వచ్చిన ఉమ్మడి మేనిఫెస్టో అన్న ఈరోజు ప్రజల్లో ఉండేటువంటి చర్చ, ఈరోజు నేను ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడు. కాబట్టి అమ్ముడు పోయేటువంటి వ్యక్తులకు అండగా నిలవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పి ఎవరైతే జనసేన పార్టీ జెండాని మొదటి నుంచి మోసారో వాళ్లే మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా లేరు. అందుకనే వీళ్ళిద్దరి మధ్య మీడియేషన్ మీటింగ్స్ ప్రారంభమయ్యాయి. ముందు ఆ మీడియేషన్ అయిపోయేటప్పటికి, వాళ్ళ అవగాహనకు వచ్చేటప్పటికే ఎన్నికలు కూడా పూర్తయిపోతాయి. అప్పుడు దాకా ఎవరి పాటు కూడా తన్నుకుంటా, ఎవరి ఫ్లెక్స్లు వాళ్ళు చించుకుంటా, ఇంకా చొక్కాలు చించడం ఒకటే మిగిలింది. చంద్రబాబు నాయుడు చొక్కా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ చొక్కా చంద్రబాబు నాయుడు కానీ చించేస్తే ఆ పని కూడా అయిపోయినట్టు ఉంటుంది. అగ్రస్థానంలో ఏదో ఒక రోజు అది కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఆ ప్యాకేజీ ఊరిస్తుంది కాబట్టి అతను ఇంకా చొక్కా పట్టుకోలేదు. అది కానీ లేకుండా ఉంటే ఈ రోజుకి ఆ పని కూడా అయిపోయిండేది. రేపు ఏదన్నా ఆ ప్యాకేజీలో తేడాలు వస్తే జరగబోయేది అదే చూసుకోండి. ఈరోజు కార్యకర్తలు కార్యకర్తలు పట్టుకుంటున్నారు, రేపు నాయకులు నాయకులు ఇద్దరు కూడా చెరొకసారి పట్టుకుని నువ్వు ఇవ్వాల్సింది ఇవ్వలేదని చెప్పి అతను మోసం చేస్తున్నాను అతను రకరకాలైనటువంటి ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం జనసేన కలయిక అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభిస్తుందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టం పరిచేది ఉండదు, నష్టం ఉండదు. ప్రజల్లో ఉండేటువంటి వాడు ఒంటరిగా పోటీ చేయడానికి సిద్ధపడినటువంటి వాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారనేటువంటిది నిన్నటి యువగళం మోగబోయడంతో అర్థమైపోయినటువంటి పరిస్థితి.